Channel Sri Lokeswari Trends. ఈరోజు వచ్చేప్పటికి మీ అందరికీ ఏంటంటే చాలా మంది కొంచెం తక్కువ ప్రైస్లో డిఫరెంట్గా ఉండాలి, డిజిటల్ డిజైన్లో ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, కొంచెం మనకి ఏంటంటే పెట్టుబడికి కానీ మనకి ఎవరికైనా ఇప్పుడు దసరాలో మనం పంచడానికి కానీ దేనికైనా అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం ఒక లో ప్రైస్ ఐటమ్ అయితే తీసుకొచ్చి, లో ప్రైస్ అనగానే మరీ వెళ్ళిపోకండి. మనం తీసుకొచ్చింది లెనిన్ క్వాలిటీ, ప్యూర్ లెనిన్ తీసుకొచ్చాను. చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేటప్పుడు. ఒకసారి బ్లౌజు, పళ్ళు పార్ట్ అన్ని చూపిస్తాను. నేను ఒకటైతే ఓపెన్ చేస్తే ఇందులో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ చూడండి, ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. మనకు వచ్చేటప్పటికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. చాలా సూపర్ గా అయితే ఉంటుంది. క్వాలిటీ అయితే మాత్రం మంచి క్వాలిటీ అన్నమాట. మీరు ఫుల్ వాషబుల్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ కూడా మంచి కలర్ చార్ట్ లో అయితే అవైలబుల్ ఉంది. ఈ రోజు మనం చూపించే ప్రతి ఒక్కటి కూడా ఇదిగోండి చూసారా, ఇవన్నీ కూడా లెనిన్ లో డిజైన్స్ అన్నమాట. ప్రతి ఒక్క దానికి ఇట్లా కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనికి ఉంది కదా, ఇట్లా కలర్ చార్ట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క దానికి 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. మీకు ఫ్రూటీ పైన కలర్ ని బట్టి అండి. ఇప్పుడు ఇది ఫ్రూటీ మ్యాచింగ్, ఇది డస్టీ మ్యాచింగ్, ఇది వచ్చేప్పటికి మనకి డిఫరెంట్ మ్యాచింగ్స్ అనమాట. పైన కలర్ ని బట్టి కలర్ చార్ట్ అనేది వస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో 8 కలర్ సెట్ అయితే ఉంటుంది. చాలా సూపర్ ఐటమ్ అనమాట, ఆఫర్బుల్ ఐటమ్. ఇది మనం ఇస్తున్నటువంటి ఆఫర్బుల్ ప్రైస్ ఓన్లీ 239 రూపాయలు మాత్రమే. ఓన్లీ 239 రూపీస్ మాత్రమే. మినిమం 2 సెట్స్ కనుక తీసుకుంటే వాళ్ళకి ఈ ప్రైస్ అనేది వస్తుంది. సింగిల్ అయితే లేదండి, ఓన్లీ సెట్ వైజ్ మాత్రమే మనం ఇస్తుంది. చాలా సూపర్ ఆఫర్బుల్ ప్రైస్. పక్కన ఇది ఒకటి ఉంది, దీన్ని కూడా చూద్దామా ఒకసారి. ఈ శారీ కూడా చూసేయండి. మనకి కలర్స్ కానీ పళ్ళు పాటు వచ్చేప్పటికి ఇలా డిఫరెంట్ గా అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా డార్క్ మ్యాచ్అప్ అయితే వస్తుంది. చాలా సూపర్ గా అయితే ఉంటుందండి. ప్రతి ఒక్క శారీ కూడా మనకి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ లో వస్తుంది, డిఫరెంట్ కాన్సెప్ట్ లో అయితే వస్తుందండి. శారీ అయితే మాత్రం చాలా సూపర్ గా అయితే ఉంది. లెనిన్ ఈ ప్రైస్ కి నాకు తెలిసి మంచి క్వాలిటీ ఎవరైతే ఇచ్చి ఉంటారో మనం ఇచ్చింది ఓన్లీ 239, మినిమం 2 సెట్స్ అనమాట. డిజైన్స్ అన్ని కూడా ఇక్కడ ఉన్నాయండి. ఒకసారి మీరు క్లారిటీగా అయితే చూసేసుకోండి. మీకు ఏ డిజైన్స్ అయితే నచ్చినాయో ఆ డిజైన్స్ అనేది మీరు ఇంటూ మార్క్ చేసి ఏదైనా మార్క్ చేసుకుని నాకైతే ఫొటోస్ ప్లేస్ చేసుకోండి. మీకు అవి అనేది పక్కన పెట్టి బిల్ అయితే పెట్టి దాంట్లో మీకు కలర్ మ్యాచింగ్ కావాలంటే నేను వీడియో కాల్ కానీ ఫోటో కానీ పంపిస్తాను. చూసారు కదా ఈ రోజు వీడియో వచ్చేప్పటికి సింప్లీ వీడియో, సూపర్ వీడియో మీ అందరి కోసం అయితే చూపించేస్తాను. ఇంత స్పెషల్ వీడియోని మీరు ఎవరు మిస్ చేసుకోకూడదని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.